ఈ నెల 28 నుండి 30వ తేదీ వరకు 3 రోజుల పాటు గోరంట్ల పట్టణంలోని వాసవి మహల్లో భగవద్గీత ప్రవచనాలు చేపడుతున్నట్లు పట్టణంలోని ఓం శాంతి భవన్ నిర్వాహకురాలు రజనీ సిస్టర్ తెలిపారు. మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు బలరాం గుప్తా పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి అని తెలిపారు. భగవద్గీత ప్రవచనాల కార్యక్రమాలకు రాజయోగిని వీణ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగిస్తారని, ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని ఆమె కోరారు.
కర్ణాటకలోని గోకర్ణం దగ్గర ఉండే సిరిసి నుండి రాజయోగిని బ్రహ్మకుమారి వీణా అక్కయ్య గారు విచ్చేస్తున్నారు. వీరు వివిధ టీవీ ఛానల్స్లో 360 ఎపిసోడ్లు గీతా ప్రవచనం టెలికాస్ట్ చేయబడింది. భారతదేశమంతటా వివిధ స్థానాలలో వెళ్ళి 500 కార్యక్రమాలను ఇచ్చారు. మొట్టమొదటిసారిగా గోరంట్ల మండలానికి విచ్చేస్తూ ఉన్నారు.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ.
శ్రీమద్ భగవద్గీత శ్లోకాలను పఠిస్తూ మన నిత్య జీవితంలో ఆచరణ చేయడానికి వీలైనంత సహజ తరహాలో గీతా శ్లోకాల యొక్క ఆధ్యాత్మిక భావార్థాన్ని వివరిస్తారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఎన్నో సంవత్సరాల నుండి మనమందరం ప్రార్థన చేస్తున్నాం, అసత్యం నుంచి సత్యము భక్తి
ఈ కార్యక్రమం గోరంట్ల మండలంలోని వాసవి మహల్ నందు జరుగుతుంది. నవంబర్ 28, 29, 30 తేదీలలో సాయంత్రం 5:30 నుండి 7:30 వరకు ఈ కార్యక్రమం ఉంటుంది.
భయపడి ఉన్నాము, అమరత్వాన్ని చూపించని ప్రార్థన చేసుకుంటున్నాం.
కార్తీక మాసంలో ఇలాంటి అవకాశం లభించడం మనందరి పుణ్యఫలం.
అయితే గీతా జ్ఞానదాతుడైన సర్వలోక మహేశ్వరుడైన పరమాత్ముడు ఈ ప్రపంచానికి ఇయర్స్
కావున అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ కార్తీక మాసంలో జ్ఞాన దీపాన్ని వెలిగించుకొని జీవితాన్ని ప్రకాశింపచేసుకోవాలని, తద్వారా మన జీవితంలో శాశ్వతమైన శాంతి సంతోషాలను పొందగలరని ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఇట్లు ఈశ్వరీయ సేవలో ప్రజాపిత బ్రహ్మకుమారి గోరంట్ల.
జీవితానికి స్వయం పరమాత్మను అందించిన అద్భుతమైన సంజీవిని అన్నమాట. భగవద్గీత గురించి చెప్తారు, ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. భగవద్గీత అనే ఒక అమృతవాణి, దీన్ని జీవితంలో తీసుకువస్తే మాట్లాడి రానివాడు కూడా మాట్లాడేది నేర్చుకుంటాడు. కుంటుడు కాళ్ళు లేనివాడు కూడా పర్వతారోహణ చేస్తాడు.